మన దేశం దేశీయ జాతి పశువులెన్నింటికో పుట్టినిల్లు. ఇవి మనకు తరతరాల నుండి సంక్రమించిన జన్యు సంపద. స్థానిక పరిస్థితుల్ని తట్టుకుంటూ ఎక్కువ వ్యాధి నిరోధక శక్తి కలిగి ఉండి తక్కువ ఖర్చుతో పోషించగలిగే దేశీయ జాతి ఆవులు సేంద్రియ వ్యవసాయానికి వెన్నెముక లాంటివి. అందువల్ల దేశీయ పశు సంపద కనుమరుగైపోకుండా వాటిని పరిరక్షించి భవిష్యత్ తరాలకు ఈ సంపదను అందించాల్సిన కర్తవ్యం మనందరిపై ఉంది. ఆ దిశగానే ఆరోగ్యకరమైన సమాజ నిర్మాణం కోసం కృషి చేస్తున్నారు సంగారెడ్డి జిల్లాకు చెందిన లావణ్య రెడ్డి. దేశీయ గో సంతతిని సంరక్షిస్తూ ప్రకృతి సేద్యాన్ని చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్న లావణ్య రెడ్డిపై నేలతల్లి ప్రత్యేక కథనం. మార్కెట్లో విక్రయించే ఆహార పదార్థాల్లో రుచి లేదు, నాణ్యత లేదు, తాగే పాలు సైతం కలుషితమైపోయాయి. ఈ నేపథ్యంలో దేశీయ గోవులతో డైరీని నిర్వహించాలనుకున్నారు లావణ్య రెడ్డి. ఆందోల్లో 25 ఎకరాల భూమిని కొనుగోలు చేశారు. ఇందులో కొంత భాగంలో గో సంతతిని సంరక్షించడంతో పాటు మిగతా 15 ఎకరాల్లో ప్రకృతి సేద్యాన్ని చేస్తున్నారు. డబ్బు సంపాదన తమ లక్ష్యం కాదని, అంతరించిపోతున్న మన దేశీయ జాతి గోవులను సంరక్షించడం మాత్రమే తమ ధ్యేయమని, అలాగే నాణ్యమైన పంట ఉత్పత్తులను సృష్టించడమే తమ ఉద్దేశమని అంటున్నారు.
దేశవాళీ ఆవులు అన్నీ అంతరించిపోతున్నాయి, ఎక్కడా కనపడట్లేవు. వాటిని ఎలా బ్రతికించాలి, రైతులు ఎలా అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఒక 6 మందిని ఎంపిక చేసి ఒక 3 నుంచి 4 నెలల వరకు వాళ్ళకి మొత్తం ఖర్చు అంతా మేమే భరాయించుకొని వాళ్ళని గుజరాత్ ఎక్కడెక్కడ మన ఈ దేశవాళీ ఆవులు దొరుకుతాయి, ఎక్కడెక్కడ వీటి సంరక్షణ ఉంది అని చెప్పేసి వాళ్ళని పంపించి వాళ్ళు ఒక 3 నెలలు తిరిగి వచ్చి ఎక్కడెక్కడ మనకి ఆవులు దొరుకుతున్నాయో అవన్నీ కనుక్కొని వచ్చారు. మనకి కనుక్కొని వచ్చిన తర్వాత మేమే స్వయంగా వెళ్ళాము. స్వయంగా వెళ్ళి ఆవులు కొనుక్కరావడము, అలా మన దేశవాళి గిర్రావులు, షాహి వాళ్ళని, తార్పార్కర్ అని ఒక 5, 6, 7 నుంచి 8 రకాలు తీసుకొచ్చాము. ఒక 350 ఆవుల వరకు తీసుకొచ్చాము. ఒక 3 నెలలు ల్యాండ్ కోసం తిరిగాము. తిరిగి ఇటు ఆందోళన ఇదంతా పరిసర ప్రాంతాలు బాగుంది, ఇక్కడ మంజీరా నీరుంది అని చెప్పేసి ఈ ఆందోళన జోగిపేట ఆందోళన ప్రాంతాన్ని ఎంచుకోవడం జరిగింది. ఇక్కడ ఒక 25 నుంచి 30 ఎకరాలు తీసుకున్నాము. ఈ యూరియాలు ఇవన్నీ ఎందుకు మన దగ్గరే ఉన్నాయి కదా, అన్ని పండి మనమే తయారు చేసుకొని మనం ఖర్చు తగ్గించుకోవచ్చు, మేలైన ఆహారాన్ని తినొచ్చు. అలా అని మేమే ఇప్పుడు ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ అని కొన్ని తయారు చేస్తున్నాము. వాటితోనే మేము వరి కానీ మిర్చి కానీ నువ్వులు పండించాము, కూరగాయలు పండిస్తున్నాము. చాలా బాగా వస్తుంది. మనము ఒక్కసారి యూరియా వేస్తే ఎలా ఉంటుందో ఇది మన రెండు సార్లు యూరియా వేస్తే ఎలా ఉంటుందో మనది ఒక్కసారి ఆర్గానిక్ ఫెర్టిలైజర్ కొడితే అంత గ్రోత్ ఉంటుంది. మేము ఇన్ని రకాలుగా మన దేశీవాళి ఆవులు పెట్టడానికి కారణం ఏంటంటే, మా వరకు మా ఏజ్లో మేము ఉన్నంత వరకు అయితే మాకు కొంచెం కొద్ది కొద్దిగా తెలుసు. అప్పుడు మన ఇండ్లల్లో ఉండేవి ఆవులు అంటే ఏంది, మా గేదెలు అంటే ఏంది అని తెలిసేవి. మా తరం మా తర్వాత తరం వారికి కొద్దిగా ఇంక ఇప్పుడైతే ఆవంటే ఏందని అంటే కొంతమంది పిల్లలు ఆవంటే ఏందని అడుగుతున్నారు. అట్లాంటి వాళ్ళకి ఆవు అంటే ఏంది, గేదె అంటే ఏంది కూడా తెలియకుండా ఉన్న పరిస్థితుల్లో మనం ఇక్కడ ఒక రిసార్ట్ పెట్టి అన్ని రకాల జాతుల్ని తెచ్చి అందరు ఇక్కడ వచ్చే విధంగా చూసే విధంగా ఆవుల్ని మనం ఎందుకు పెంచుకున్నామంటే, చరక మహర్షి ఆవులు మన దేశీవాళి ఆవులు పాలు కానీ దానికి వచ్చినవి కానీ ప్రతీది కూడా అమృతం అన్నాడు. అమృతం అని ఆయన ఆ రోజుల్లో వాటిని అవే ఉండేవి కాబట్టి మన ఇండ్లల్లో కానీ ఎక్కడ కానీ కృష్ణుడి టైంలో కూడా అన్ని మన గోమాతలు వేలకు వేలే ఉండేవి. ఇప్పుడు అవన్నీ ఎక్కడ పోయి అవన్నీ పోయి మనకి ఇప్పుడు జెర్సీ ఆవులు మిల్క్ ఫ్యాక్టరీలు వస్తున్నాయి తప్పితే మనకి స్వచ్ఛమైన ఆవు పాలు పాలను అందించేవి రావట్లేదు. ఆ ఉద్దేశంగా మేము ఇవి అంతరించిపోకుండా ఉండాలని చెప్పేసి ప్రతీది కూడా ప్రతి బ్రీడ్ కూడా కొన్ని కొన్ని తెచ్చిపెట్టి అందరికీ వారికి పిల్లలకి తెలియజెప్పే విధంగా మేము దీన్ని ఒక రిసార్ట్ లాగా తయారు చేసి మన దగ్గర ఏమేమి దొరుకుతాయి, ఏమేంటి, ఎలా ఉంటాయి, దీని ప్రాముఖ్యత ఏంటి అన్ని వివరించి ఇక్కడ మేము ఒక ఇన్స్టిట్యూట్ కూడా పెట్టాలనుకుంటున్నాము. ఈ గోమాతల గురించి తెలియజెప్పడానికి ట్రైనింగ్ క్లాసులు ఇవ్వాలని అలా అన్ని రూములు కూడా కట్టడం జరిగింది. అలానే మేము తెలంగాణ స్టేట్కి ఒక మోడల్ లాగా వెళ్ళాలా, తెలంగాణని ఒక ఆర్గానిక్ స్టేట్ లాగా ఒక మోడల్గా తీర్చిదిద్దాలనే ఆలోచన మా సార్కి చాలా ఉంది. దాని వెనుక ఆయన వెనకాల మేము కూడా నడుస్తూ ఉన్నాము. ఇది మా డైరీ పెట్టుకుంది ఒక 25, 26, 27 ఎకరాలు ఉంది. దీంట్లో మేము ఇప్పుడు కొంత భాగం ఒక 5 ఎకరాలు ఈ షెడ్స్ వేయడం కానీ, మన లేబర్కి క్వార్టర్స్ కట్టడము, మన ఈ డైరీకి సంబంధించిన ప్రోడక్ట్లు అన్ని పెట్టుకోవడానికి కోసము కేటాయించాము. ఒక 10 ఎకరాలు మాత్రం టోటల్ రిసార్ట్ కోసమనే కేటాయించి ఉంచాము. ఈ మేత కంటేనేమో మా దగ్గర కొంత పెట్టుకున్నాము, ఇంకా మేము పక్కన కూడా వేరే ల్యాండ్ తీసుకున్నాము, అందులో కూడా మేత పెట్టాము. నేను ఈ ఆవులు కొనటానికి వెళ్ళినప్పుడు మాకు అక్కడ వాళ్ళు మన ఈ వేరే వేరే రకాలు మనం ఇక్కడ వేసే అన్ని రకాలు వేయట్లేదు. వాళ్ళు జింజుబా అని గడ్డిని వాళ్ళు బాగా చేస్తున్నారు. ఆ జింజుబా అంటే అది చాలా ప్రోటీన్ ఉంటుందట మన దేశీయ ఆవులకి. నేను ఎక్కువ తెచ్చుకోలేను కాబట్టి అని కొంచెం అంత ఫ్లైట్లో వెళ్ళాం కాబట్టి కొంచెం అంత హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని వచ్చాను వాళ్ళని అడిగి. దాన్ని ఇక్కడికి వచ్చి నేను ఒక మడికి పెట్టుకోవడం జరిగింది ఆ మేతని, జింజుబా దాని పేరు. అదే ఒక మడి నుంచి మళ్ళీ నేను అక్కడి నుంచి ఒక మడి నుంచి 2 మళ్ళు, 2 మళ్ళ నుంచి 3 మళ్ళు, ఇప్పుడు ఒక ఎకరాకు పెట్టుకున్నాను. దాన్ని అలా ప్రొడ్యూస్ చేసుకుంటూ వెళ్తున్నాను. అది చాలా ప్రోటీన్ గల మేత మన ఆవులకి. ఈ కో 4 అని, మళ్ళీ ఈ కో 5 అని, కో 3 అని, చాలా రకాలు ఉంది. ఇప్పుడు మనం సూపర్ నాఫియర్ అని ఎన్నో రకాలు వచ్చినాయి. అందులో ఏది మేలు రకం అని మళ్ళీ మేము మొక్కజొన్న కంకితో వేస్తాము ఎక్కువగా. ఇప్పుడు మా దగ్గర ఉంది కూడా అదే. మేము ఆవులకి మేము మా దగ్గర దొరకపోయినా వేరే రైతులకి మేమే ప్రోత్సహించి వాళ్ళతో ఈ మొక్కజొన్న అవి వేపించి కంకి లేకుండా కాదు, కంకితో ఉన్న మేతను తీసుకొని ఆవులకి వేయడం జరుగుతున్నది. మేత కూడా మేము దాన కూడా ఇక్కడిక్కడ ఏది తీసుకోము, ఇక్కడ అంత కల్తీ వచ్చేస్తుందని చెప్పేసి ఖమ్మం నుంచి శ్రీనివాసరావు గారు అని ఆయన మాకు దాన్ని సపరేట్గా తయారు చేసి పంపిస్తున్నారు. దాన కూడా అదే వేయటం జరుగుతూ ఉంది. మా ఆవులైతే ఇప్పుడు ఆరోగ్యంగానే ఉన్నాయి. ఇక్కడ ఎప్పుడు ఈ ఒక డాక్టర్ ఉంటారు, ఆ డాక్టర్ పర్యవేక్షణలోనే ఉంటాయి. అప్పటికెప్పుడు మందులు కానీ నెలకు ఒకసారి అవన్నీ తీసుకురావడం కానీ, ఆయుర్వేద మందులు మన సూర్యనారాయణ మూర్తి గారని ఇప్పుడు ఆయన బాగా ఫేమస్ అయ్యారు. ఆయన దగ్గరికి వెళ్ళి కిట్లు తీసుకోవడం కానీ హోమియోపతిలో ఆ మందులే వాడుతున్నాము. ఆవులు మాత్రం ఆవులు చాలా ఆరోగ్యంగానే ఉన్నాయి మా ఆవులు అయితే. ఇప్పుడు జెర్సీ ఆవులు అంటే అవి కనీసం 10 నుంచి పైనే ఇస్తాయి కానీ తక్కువ ఇయ్యవు. వాటిని ఒక ఇంజక్షన్లు వేయటము, వాటిని ఒక మిషనరీ లాగా ఒక ఫ్యాక్టరీ లాగా తయారు చేస్తున్నారు వాళ్ళు. న్యూజిలాండ్ కానీ అటువైపు ఉన్న వాళ్ళు ఒక 100 మంది సైంటిస్టులు ఆ పాలను టెస్ట్ చేసి పాల ద్వారానే జబ్బులకి కారణము పాలు అని తేల్చి వాళ్ళు మిల్క్ is deadly poison అన్నారు, డెవిల్ ఇన్ the milk అన్నారు. దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఆ మిల్క్లో ఎంత ఉందని. మన చరకుడు ఏం చెప్పాడు, మన దేశీవాలి ఆవు పాలు అమృతం అన్నాడు. మన ఆవుల పాలు ప్రత్యేకత ఏంటంటే చిన్నపిల్లలకి ఐక్యూ లెవెల్ కానీ, మన ఈ షుగర్ వాళ్ళకి కూడా. ఇప్పుడు మేమే ఎగ్జాంపుల్ అండి. మాకు మేము ఏ ట్యాబ్లెట్ కానీ వేసుకోమండి, ఏ రోజు కూడా ఏ ట్యాబ్లెట్ కూడా వేసుకోము. మా పిల్లలు కానీ మా ఇంట్లో కానీ. మా సార్కి ఇప్పుడు 79 సంవత్సరాలు, ఆయనకి బీపీలే షుగర్లే ఏ జబ్బులు లేవు. ఆయన మాకు ఒక నిదర్శనం. ఆయనే మేము ఆయన్నే నిదర్శనంగా తీసుకున్నాం. ఆయన మా దేశీయాల ఆవు నెయ్యి కంపల్సరీ 100 గ్రాములు తీసుకుంటాడు రోజు. ఆ పాలు పెరుగు మజ్జిగ దాని మీదనే ఉంటాడు. ఆయన నడుస్తుంటే మనం పరిగెత్తాల్సి వస్తుంది, అంత యాక్టివ్గా ఉంటాడు ఆయన. మేము ఎగ్జాంపుల్గా ఆయననే తీసుకుంటాము. ఏ జబ్బు కూడా లేదు, ఆయన చాలా యాక్టివ్గా ఉన్నాడు. చాలా జబ్బులకు కూడా మన దేశీవాలి ఆవులు, ముఖ్యంగా క్యాన్సర్ పేషెంట్లకి, షుగర్ వాళ్ళకి కానీ, చిన్నపిల్లల ఐక్యూ లెవెల్ పెరగడం కానీ. ఇప్పుడు మన తల్లి దగ్గర పాలు లేకపోతే మన దేశీవాలి ఆవు పాలే తాపమంటారు తప్పితే వాళ్ళు గేదె పాలు కానీ జెర్సీ ఆవు పాలు కానీ తాపమనరు. ఎందుకు? మనం పెంచుకున్న ఆవులు మన ఇంట్లో ఎవరికన్నా రోగం వస్తే అవి బయట పోయి ఆ యజమానికి జబ్బు వచ్చి ఏ జబ్బు అయితే తక్కువైతే ఆ మేత మేసి వచ్చి ఆవు పాలు మనకి ఇస్తే ఆవు పాల ద్వారా మన రోగాలు నయమయ్యే.
ప్రస్తుతం తమ ఫామ్లో 200 గిర్ ఆవులు ఉన్నాయి. వీటిని ప్రత్యేకమైన షెడ్లను నిర్మించి కంటికి రెప్పలా కాపాడుకుంటున్నారు. పశు పోషణలో ఎన్నో జాగ్రత్తలు పాటిస్తున్నారు. నాణ్యమైన దాణాను అందిస్తున్నారు. మరి దేశీ ఆవుల విశిష్టత ఏంటో, వాటిని ఏ విధంగా సంరక్షిస్తున్నారో లావణ్య రెడ్డి గారి మాటల్లోనే విందాం.
ప్రతి ఒక్క ఆవుకు వచ్చేసి ఒక్కొక్క ఆవుకి 30 కిలోల మేత కంపల్సరీ వేయాలి. 30 నుంచి 35 కేజీలు వేయాలి. మేము ఆ రకంగానే వేస్తున్నాము. దానేమో పొద్దున్న 2 కిలోలు, సాయంత్రం 2 కిలోలు వేయాలి. మేము ఇచ్చే గడ్డలు ఇప్పుడు ఎక్కువ, ఇప్పుడు మొక్కజొన్న దొరుకుతుంది కాబట్టి అని మొక్కజొన్న కంకితో ఉన్నదే తీసుకుంటున్నాము. మా దగ్గర కూడా జింజుబా అని ఇవన్నీ, ఈ సూపర్ నాపియర్ అని ఇవన్నీ పెంచాము. అవి వేస్తూ ఈ మొక్కజొన్న కూడా వేస్తున్నాము. దాన విషయానికి వచ్చేస్తే మాకు అక్కడ నుంచి ఖమ్మం నుంచి వస్తుంది. అక్కడ ఆయన ఒక ప్రత్యేకంగా తయారు చేస్తారు శ్రీనివాసరావు గారు అనేసి. ఆయన ఈ పత్తి చెక్క అవి కాకుండా గింజలతోటి, ఆర్గానిక్గా పండించిన గింజలతోటి కందిపొట్టు, శనగపొట్టు ఇవన్నీ వేసి వాటిని ఒక ప్రత్యేకంగా తయారు చేసి అక్కడ నుంచి ఖమ్మం నుంచి మాకు పంపిస్తున్నారు. అవే వాడుతున్నాము. అవి వాడితే కూడా పాలు కూడా కొద్దిగా చిక్కగా వస్తాయి, కొద్దిగా తెలుపుగా వస్తాయి అనేసి కొంతమంది ఏమో బాగా పచ్చగా ఉన్నాయని అంటున్నారు. అది పచ్చగా అంటే అది వాళ్ళకి తెలియని వాళ్ళు పచ్చగా అంటారు. పచ్చగా అంటేనే అందులో బంగారం ఉంది కాబట్టి మూత్రంలోనే గోల్డ్ ఉందన్నారు. ఇంకా పాలల్లో మరి అది బంగారం కాబట్టి అని అది ఎలాగూ పచ్చగే ఉంటాయి. అందులోనే మన ఆరోగ్యం అంతా ఉంది కాబట్టి అవి అక్కడ నుంచి మాకు దాన వస్తుంది. ఇక్కడేమో మేము మేత మేము పెంచుకుంటాము. మాకు తెలిసిన వాళ్ళకి మేమే వాళ్ళకి దగ్గర అన్నీ మేమే ఇచ్చి వాళ్ళ దగ్గర పండించి తీసుకురావడం జరుగుతుంది. ఈ పొదుగు వాపులు, ఈ ఆవులు దూడలు చనిపోయినా కానీ అందరేమో ఏదో ఇంజక్షన్లు ఇస్తారట. ఆ ఇంజక్షన్ ఏంటియో మాకు తెలియదు. ఆ దూడ చనిపోగానే దాన్ని ఆ తిత్తి తీసేసి మళ్ళీ మేము దూడలాగా తయారు చేస్తాము. దాన్ని ఆ దూడలాగా తయారు చేసేసి ఆమె ముందు పెడితే అవి ఆమె తన బిడ్డ అనుకొని మాకు పాలు ఇస్తూ ఉంటుంది. ఇంజక్షన్లు అనేవి కానీ మేము మందులు అట్లాంటివి ఏం వాడము. హోమియోపతిలో ఏదన్నా జబ్బులు అట్లాంటి ఇబ్బంది అట్లా వస్తే ఆయన సీనియర్ డాక్టర్ గారు ఆయన్ని సంప్రదించి ఆయన దగ్గర హోమియో కిట్టే ఉంది. ఆ కిట్ ఏ జబ్బుకి ఏదని మేము స్టాక్ తెచ్చి పెట్టుకుంటాము. అది ఆ లిస్టును బట్టి ఏ జబ్బు ఉందని ముందు నుంచే మేము ప్రిపేర్ అవి దానికి మందులు వాడడము అవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మన దగ్గర మన ఆవులు ఉన్నాయంటే వాటిని మనం దాదాపు కంపల్సరీ 6 నెలలు దూడ కంపల్సరీ 6 నుంచి 8 నెలల దూడ చీకుతానే ఉంటుంది. ముందు దూడకు పిండాక దూడకి ఇచ్చిన తర్వాతే మనం పిండుకుంటాం. తర్వాత వచ్చేసి ఒక 3 నెలల నుంచి వాటికి ఉలవలు, దూడలకి ఉలవలు ఉడకబెట్టి నానబెట్టి రుబ్బి పెట్టడము, చిన్న చిన్నగా ఇంకా చిన్నగా మేత వాటికి మేత పట్టించడం కానీ అట్లా జరుగుతూ ఉంటాయి. మన ఇప్పుడు అన్నీ కూడా మన కలిసి ఉండవు. స్టెప్పులుగా చిన్న దూడలు, మళ్ళీ తర్వాత ఆ స్టెప్పులుగా ఉంటాం. అన్నీ ఒక చోట పెట్టకుండా పాలు ఇచ్చేవి కొంచెం పెద్దగైనాయి, కొన్ని చిన్నగైనాయి, అట్లా ఆ రకంగా మేము అన్నీ డివైడ్ చేసుకొని పెట్టడం జరుగుతూ ఉంటుంది. బయట తిరిగినట్టుగా ఉంటుందని చెప్పేసి ఫ్లోర్ వేయకుండా కిందనే కట్టేయడం జరుగుతుంది. మేత పోసినప్పుడు కానీ అది ఎప్పుడు పేడ వేసినప్పుడు దాన్ని మనిషి దానికి ఉంటాడు కాబట్టి ఎప్పటికప్పుడు సపరేట్ చేస్తుంటారు. ఒక ఈగ కానీ దోమ కానీ రాకుండా మేము చాలా జాగ్రత్తలు తీసుకుంటాము. ఇక ఎండాకాలం టైంలో అయితే వాటికి ఫ్యాన్లు పెట్టడము, పైన ఈ గోనె సంచులు తడుపు వేయడము, ఈ గడ్డి అట్లాంటివి వేస్తూ ఉంటాము. పొద్దున సాయంత్రం కంపల్సరీ మా వాళ్ళు వాటిని క్లీనింగ్ చేస్తూ పైపు పెట్టి కడుగుతూ ఉంటారు.
మామూలు పాలు ఇచ్చే టైంలోనే అవి కట్టి మేత వేసే టైంలోనే కట్టేసి ఉంచుతాము. ఇంకా తిరుగుతూనే ఉంటాయి, బ్యారికేడ్లు పెట్టాము, వాటిలలోనే అవి లోపల తిరుగుతూ ఉంటాయి. వాటికి ఆకలైనప్పుడు తింటుంటాయి, లేదా అక్కడే పండుకుంటాయి. ఆ పాలు పిండినప్పుడు మాత్రం కట్టేసి పాలు పిండుతాము. ఈమె ఇప్పుడే పుట్టింది. ఇప్పుడు ఈ పుట్టిన కంపల్సరీ మనము ఆమె పాలు ఆ రోజంతా పాలు ఆమెని పుట్టింది కాబట్టి ఆ జున్ను పాలు మనం తీసుకోవడం కానీ అలా చేయకూడదు. ఆ పాలు ఆమె ఎలా ఆమె తాపపోయినా కానీ బాటిల్తో అయినా కానీ తాపిస్తాం. కంపల్సరీ పుట్టిన పాలు బిడ్డకే తాపించాలి. అది దాన్ని ఆమెని నాకడము ద్వారా ఆమెకి జబ్బులు ఏం రాకుండా ఆ తల్లి పాలు మనం పిండుకోవడం కాదు, వాటికే మొత్తం ఆ రోజు మొత్తము ఆ దూడని అలా నుంచి ఆమె తాగపోయినా కానీ మా వాళ్ళు పట్టి పట్టి తాగిపిస్తూ ఉంటారు. ఈ విధంగా మనం చేయడం వల్ల బిడ్డ కూడా ఆరోగ్యంగా ఉంటుంది అనమాట. ఈనిన ఆవుని అలానే వదిలేయకుండా వేడి నీళ్ళు కంపల్సరీ వేడి నీళ్ళు పెట్టిస్తాను. వేడి నీళ్ళు పెట్టించి ఆ వేడి నీళ్ళలో మనము బాగా వేడి నీళ్ళతో కడిగి ఆమెని అంతా శుభ్రంగా నీట్గా కడిగి మా మాన దగ్గర కానీ అలా అంతా వెళ్ళిపోయే మంచిగా దంచి రుద్దినాం అనుకోండి, మనకి ఏ ఇన్ఫెక్షన్ రాకుండా జబ్బులు కూడా ఆవులు కూడా జబ్బును పడకుండా చాలా ఆరోగ్యంగా ఉంటాయి. కంపల్సరీ ఈనిన ఆవుని మనం వేడి నీళ్ళు పెట్టి కంపల్సరీ చాలా మంచి వేడి నీళ్ళతో కడిగి ఆమెని శుద్ధిగా ఉంచితే ఆమెకి ఏ రోగాలు దూడకు కానీ ఆమెకు కానీ ఈనిన తర్వాత ఏ రోగాలు కానీ రాకుండా మేము అట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాను. మా వాళ్ళు ఎప్పటికప్పుడు రికార్డు మెయింటైన్ చేస్తుంటారు. ఏ ఆవు ఎన్ని పాలు ఇచ్చింది, దాని దూడేంటి, అది ఏ బ్రీడు ఏంటి, దాన్ని ఆమె ఎన్ని పాలు ఇస్తుంది, పూటకి ఎన్ని ఇస్తుంది, మళ్ళీ సాయంత్రం ఏ పూట కాపూట ఎన్ని పాలు ఇస్తుంది, ఇది దేనికి సంబంధించిన దూడని వాటికి ట్యాగ్స్ ఉంటాయి. ఆ ట్యాగ్లను బట్టి మేము నెంబర్ తల్లికి పిల్లకి నెంబర్లు వేస్తాము. అలా నెంబర్లను బట్టి ఇప్పుడు ఏ తల్లికి పుట్టిన దానితోనే మేము క్రాసింగ్ చేయించము, అలా చేయించకూడదు. వేరే వాటితోటి మనం క్రాసింగ్ చేయించి బుల్స్ని కూడా మనమే డెవలప్ చేసుకోవడము. మగదూడలను కూడా మేము అమ్మము, చాలామంది అమ్మమని అడుగుతుంటారు, మేము అమ్మము ఎందుకంటే మనకే కావాలి కాబట్టి అని. దూడలు ఎవరు మామూలుగా ఎవరి షెడ్లో చూసినా కానీ ఆవులు ఒకటే కనపడతాయి, మనకు దూడలు ఉండదు. ఇది మన దూడల ఫామ్ లాగే ఉంది చూస్తుంటే. దూడలను కూడా మేము బయటికి పోనిచ్చము, ఇక్కడే పెంచుకుంటూ ఉంటాము. ఇక్కడే వాటిని డెవలప్ చేసుకుంటూ ఉండడము. ప్రతి దానికి కూడా రికార్డు ఉంటుంది మన దగ్గర. డాక్టర్ ఉంటాడు, ఆ డాక్టర్ దగ్గర అది ఎప్పుడు పిండింది, ఎప్పుడు మళ్ళీ కట్టింది, ఎప్పుడు వీంతది, ఇంకెన్ని మంత్స్, ఏ రోజు ఈనుతుంది అని కూడా దాన్ని ఈనే రోజు దాన్ని ఒక 2 రోజుల ముందే దానికి సపరేట్గా రూమ్ ఉంటుంది. ఆ రూమ్లో దానికి వేరే విధంగా గడ్డి కింద గడ్డి వేసి దాన్ని సపరేట్గా ఆ రూమ్లో కట్టేస్తారు. జబ్బు వచ్చిన వాటిలను కూడా అన్ని ఆవులతో కలిపి ఉంచము. వాటికో ఆమెకో గది ఉంటుంది. ఈ డెలివరీ అయ్యే వాటికి ఒక 2 రూములు ఉంటాయి. వాటిని ఆ రూముల్లో కట్టేసి వాటికి సంబంధించిన పర్యవేక్షణలో ఒక సెక్యూరిటీ గార్డు.
మొదట నాణ్యమైన పాలను విక్రయించాలనే ఉద్దేశంతో డైరీని ఏర్పాటు చేశారు. ఆ తర్వాత దేశవాళీ గోవుల నుంచి వచ్చే వ్యర్థాలతో రైతుకు కలిగే ప్రయోజనాల గురించి తెలుసుకున్నారు. దీంతో దేశవాళీ గోవు నెయ్యి, పాలు, పెరుగు, మూత్రం, పేడ, చెరుకు రసం, కొబ్బరి నీరు, తాటికళ్ళు, అరటి పండ్లు కలిపి పోషకాలతో కూడిన సహజ ఎరువును తయారు చేశారు. ఈ ఎరువును సొంతంగా తమ పొలంలోని పంటలకు అందించారు. ఇది పంటకు ఎంతో బలాన్ని అందించిందని, నాణ్యమైన రుచికరమైన దిగుబడిని పొందామని లావణ్య రెడ్డి చెబుతున్నారు. ఈ ఎరువును ప్రకృతి వ్యవసాయం చేసే రైతులకు అందించాలి అనే ఉద్దేశంతో పెద్ద ఎత్తున తయారు చేస్తున్నారు. మరి ఈ దశగవ్య ఎరువును ఎలా తయారు చేయాలి, ఎలా వినియోగించాలి, నిల్వ చేసుకునే పద్ధతులేంటో ఇప్పుడు చూద్దాం.
ఈ దశగవ్య అనేసి ఇప్పుడు మేము పాలని అంతకుముందు బయట మార్కెట్లోకి పంపించే వాళ్ళము. ఇప్పుడు మొత్తానికి మానేసాం. మా ఉన్న 200 ఆవుల పాలను కూడా మేము బయటకు పంపించడం మానేసాము. ఎందుకోసం అంటే ఈ దశగవ్యాలో కంపల్సరీ నెయ్యి, పాలు, పెరుగు కావాలి కాబట్టి అని మేము వాటిని పాలు బయటకు పంపడం ఆపేసాము. మేము ముందుగా మాకు ఇంత ఫార్ములా ఇవ్వలేదు. మాకు కర్ణాటకలో ఒక ప్రొఫెసర్ గారు ఉన్నారు, వీరన్న గారని. ఆయన కొద్దిగా మాకు ఈ ఫార్ములా చెప్పారనమాట. చెప్పిన తర్వాత అసలు మనము ముందు మనమే వాడి చూద్దామని చెప్పేసి ఒక మేము 13 ఎకర్స్లో వరి పొలం వేసాము. అందులో కూడా జై శ్రీరామ్ ఒకటి, RNR ఉన్నాయి, అది సగం ఇది సగం వేసాము. ఒక హాఫ్ ఎకరా మిర్చి వేసాము, నువ్వులు అలాగే నువ్వులు వేసాము. వేసి మనకి టెస్ట్ చేసుకుందామని చెప్పేసి మేము ఏమి రసాయనాలు ఏది కూడా వాడలేదు. ఈ పుల్ల మజ్జిగ ఈ ప్రతి 10-15 రోజులకు ఒకసారి దశగవ్య కొట్టాము. కొట్టితే మాకు బాగానే 40 బ్యాగులు ఇప్పుడు కాడికి వచ్చాయి వరి. అవి సూపర్ ఫైన్ సన్న బియ్యం కాబట్టి అని 40 వచ్చాయి. అది 70 కేజీల బ్యాగులు. పెద్దవైనట్టయితే ఇంకా దొడ్డు బియ్యం అయినట్టయితే మేము 60 తీసేవాళ్ళము. దీన్ని ఇంకా కొంచెము మనం ఇంకా 2 యాడ్ చేయాలని చెప్పేసి మేము అరటిపళ్ళు, గ్రేప్స్ ఇవి అన్నీ కూడా కలిపి మేము తయారు చేయడం, మళ్ళీ మనమే కొత్తగా మేము పండించాము కాబట్టి అనుభవం మేము పొందాము కాబట్టి అని. ఇప్పుడు మిరపకాయలు కూడా అందరికీ చిన్నగా ఉన్నాయి. మీరు తోటలోకి వెళ్ళి చూడండి, మాది ఇంత ఇంత పొడుగు, ఒక మిరపకాయ మూడు, ఒక వాళ్ళు బయట మిరపకాయలకి మాది మూడంతల పొడవు ఉంది. ఆ క్వాలిటీ కూడా అలానే ఉంది. ఇప్పుడు మేము హాఫ్ ఏకర్లో దాదాపు ఒక 6 క్వింటాల్ వరకు మిర్చి కూడా తీసుకున్నాము. తీసుకోవడము, మిర్చి పౌడరే పట్టించి అమ్మడం జరుగుతూ ఉంది. మనము ప్రాక్టికల్గా దీని మీద చేసుకున్నాం కాబట్టి జనాల్లోకి పోవాలి, జనాల్లో ఈ ప్రకృతి వ్యవసాయం మీద అవగాహన ఎక్కువ వచ్చింది కాబట్టి దీన్ని మనం మార్కెట్లో పెట్టి జనాల కనీసము ఆ ఖర్చుల నుండి రైతుల్ని బయటపడేయాల. ఇది ఇప్పుడు మనకి ఆర్గానిక్ ఫెర్టిలైజర్ గాను, గ్రోత్ ప్రమోటర్ గాను చాలా ఉపయోగపడుతుంది. ఈ దశగవ్య ఒక 50 లీటర్లు రావాలంటే మనం ముందు ఒక మన దేశీవాళి ఆవు పేడని ఒక 4 కేజీలు తీసుకోవాలి. 4 కేజీల దేశీవాళి ఆవు పేడలో ఒక హాఫ్ కేజీ నెయ్యి, మన దేశీవాళి ఆవు నెయ్యి పోసి అవి రెండు బాగా ఒక అరగంట నుంచి గంట సేపు బాగా మర్దన చేయాలి, రెండు బాగా కలిసిపోయేలాగా. అలా చేసి మనం ఒక 4 రోజులు దాన్ని మూత పెట్టి పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకున్న తర్వాత 4వ రోజు తీసి ఒక 4 లీటర్లు మూత్రం పోయాలి. గోవు మూత్రం పోసి 3 లీటర్ల పెరుగు, 3 లీటర్ల పాలు, ఆ విధంగా 3 లీటర్ల చెరుకు రసము, 3 లీటర్ల కళ్ళు, అది ప్రతిదీ 3 లీటర్ల చొప్పున తీసుకొని దీంట్లో మిక్స్ చేసేయాలి. నాలుగో రోజు ఇవన్నీ పదార్థాలు వేసి దాన్ని కలుపుకోవాలి. మనం కలుపుకున్న తర్వాత దీనికి మూత ఫస్ట్ రోజు మనం పేడ కలిపినప్పుడు మూత పెట్టుకోవచ్చు. ఈ ఐదో రోజు అయితే ఇవన్నీ ఎప్పుడు కలుపుతామో మూత పెట్టకూడదు. మూత పెట్టకూడదు అంటే ఆ మూత పెడితే ఆ గ్యాస్ వచ్చేస్తుంది. ఆ గ్యాస్ రావడం వల్ల మనది ఇది అంతా పాడైపోతుంది అనమాట. అలాగని మూత కూడా తీసి ఉంచలేము. అందులో దోమలు చేరడము, దోమలు అవి చేరి మళ్ళీ అదంతా ఇది అయిపోతుంది కాబట్టి పాయిజన్ లాగా తయారైపోద్ది. కాబట్టి క్లాత్ కట్టేసుకోవాలి. క్లాత్ కట్టుకొని ప్రతిరోజు 3 టైమ్స్ కలుపుకోవాలి. ప్రొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం కలిపేసి మళ్ళీ బట్ట కట్టేసి పెట్టుకోవాలి. ఆ విధంగా మనం కలుపుకొని ఒక 18 రోజుల తర్వాత 19వ రోజున దీన్ని తీసి వడపోసుకోవాలి. సన్న బట్ట, జాలి లాంటి బట్ట తీసుకొని వడపోసుకొని మనము బాటిల్స్లో ఫిల్ చేసుకోవాలి. ఇది మనకు 6 నెలల వరకు నిల్వ ఉంటుంది. 6 నెలల వరకు మన పొలాలకు వాడుకోవచ్చు దీన్ని. 6 నెలల వరకు కూడా మన బాటిళ్ళలో చెడిపోదు. 6 నెలలు మనం పంటలకి దీన్ని వాడుకోవచ్చు. స్ప్రే ద్వారా వేసుకోవచ్చు, మనం ఇప్పుడు డ్రిప్ ద్వారా కూడా వేసుకోవచ్చు. ఒక ఎకరా చేనుకు వచ్చేసి 6 లీటర్ల దశగవ్యాన్ని వాడితే మనకు వారం మొదటిసారే మనకి దాని విలువ కానీ దాని ప్రాముఖ్యత కానీ మొదటిసారి కొట్టినప్పటికే మనకి చాలా తెలిసిపోతుంది. వాడి చూస్తే మనం ఇక వేటి జోలికి వెళ్ళ అవసరం లేదు. ఈ రసాయన జోలికి వెళ్లకుండా దీనికిన మన దశగవ్యానికి వాడుకున్నట్టయితే మనకు ఆరోగ్యమైన పంటను తిన్నామన్న తృప్తి ఒకటి ఉంటుంది. మనకి మనము పంటలో నాణ్యత ఉంటుంది, పంటలో గ్రోత్ ఉంటుంది, అన్ని రకాలుగా అది మనకి మేలు చేస్తుంది.
మన దేశీయ నాటు ఆవులు అంతరించిపోతున్నాయి. వాటిని కాపాడుకోవాలి అనేదే ఈమె ఉద్దేశం. ఇప్పటికీ చాలా మందికి దేశీయ గో సంపద పైన అవగాహన లేదు. అందుకే రైతులకు, రానున్న తరానికి దేశీయ ఆవు అంటే ఏంటి, వాటి యొక్క ప్రయోజనాలేంటో తెలిపేందుకు డైరీ రంగంలో అపార అనుభవం ఉన్న ఈ లావణ్య రెడ్డి ఆర్గానిక్ రిసార్ట్స్ ఏర్పాటే లక్ష్యంగా పనిచేస్తున్నారు. పక్కా ప్రణాళికతో ముందుకు వెళ్తున్నారు. సహజ సిద్ధంగా పండించిన పంటలను స్వయంగా విక్రయించేందుకు చెరకా బ్రాండ్తో మార్కెట్లోకి రానుండడం విశేషం. మిగతా రైతులు కూడా రసాయనాలకు దూరంగా సహజ సిద్ధ వ్యవసాయం చేస్తూ సమాజ ఆరోగ్యాన్ని కాపాడాలని పిలుపునిస్తున్నారు.